అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చందేరి కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వీడియో తయారు చేస్తున్నానండి. చూడండి, ఇవి చందేరి కాటన్ అండి. అంటే ఒక దారం చందేరి, ఒక దారం కాటన్ ఉంటుంది. చూడండి, ఇవన్నీ బుట్టా చీరలు అండి. ఇదంతా బుట్ట ఉంటుందండి. మనకి పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చి ఈ టైప్ వస్తుందండి. ఇవి ఫ్యాన్సీ టైప్లో చాలా బాగుంటాయండి చీరలు. చందేరి కాటన్ అండి, చాలా హుందాగా ఉంటాయండి చీరలు. ప్రతి చీరకి నేను అంకి వేస్తానండి. చూడండి, చీరలు చాలా క్వాలిటీగా కూడా ఉంటాయండి. ఇవి మన చీర అంతా ఇలా ఉంటుందండి. ఇది ఫ్యాన్సీ అండి. ఇది చందేరిలో ఫ్యాన్సీ అండి ఐటమ్. 1050 రూపాయలు అండి చీర, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది గ్రీన్ కలర్ అండి. ఇది చూడండి, మనకి డిజైన్ చాలా చిన్న డిజైన్ ఇచ్చాడండి, బాగుందండి. ఇది మనకి ఇలా పళ్ళు వస్తుందండి. ఇది పళ్ళు అండి. మనకి చీర అంతా చిన్న చిన్న డిజైన్ అండి, మొత్తం చీర అంతా ఉంటుందండి. ఫ్యాన్సీగా ఎవరికైనా పెట్టుబడులు పెట్టడానికి ఈ చీరలు చాలా బాగుంటాయండి. చాలా హైలైట్గా ఉన్నాయండి చీరలు. మీకు రేటు కూడా చాలా వీలండి, 1050 రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుందండి. ఆనంద బ్లూ అండి ఇది.
ఇది పళ్ళు వస్తుందండి. ఇది మనకి ఇలా చిన్న బుట్ట వస్తుందండి. చీరంతను చీరంతా చిన్న బుట్టలు ఇలా వస్తాయండి. ఆనంద బ్లూ అండి ఇది. ఒకసారి వాష్ అయిన తర్వాత చీరలు అయితే చాలా బాగుంటాయండి ఇవి. ఒకసారి వాష్ అయితే కనుక చీరలు చాలా బాగుంటాయండి. ఫస్ట్ మొదట్లో కొద్ది టిఫ్గా ఉంటుందండి చీర, తర్వాత మీకు ఈ టిఫ్ దాన్ని ఉంటుందండి. ఎందుకంటే తడిపితే మీరు దీంట్లో ఉన్న గింజ అంతా పోద్దండి. చూడండి, ఇది బిస్కెట్ కలర్ అండి. ఇది ఆరెంజ్ బిస్కెట్ అండి. చూడండి, అంచు చాలా బాగా వచ్చాడండి. అంచు చిన్న చిన్న బుట్టాలండి. చూడండి, చిన్న బుట్టాలండి. మనకి పళ్ళు కూడా చూద్దామండి మనం. పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. ఇది పళ్ళు అండి. ఇది ఈ చీరలో మాత్రం బ్లౌజులు ఉండవండి, బ్లౌజులు అయితే ఉండవండి చీర. ఇది చాలా క్లాస్గా ఉంటాయండి చీరలో.
రేపు క్రియేట్ చేయాలి. రాయాలి, చదివి రావాలి. రావాలి, అవి కావాలని స్టోరీ చెప్పాలి. బటర్ఫ్లై రాశారు. బటర్ఫ్లై గురించి ఏమైనా రాశారు? బటర్ఫ్లై
ఇది ఐదో చీర అండి. ఇది చూడండి, చీర కావాల్సిన వారు మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి.
అంటే స్టోరీ ఏంటది?
మెసేజ్ పెడితే మేము చీర ఉందా లేదా అని చెప్తామండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే మీ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి.
సరే,
ఇది చూడండి, ఇది బ్లూ అండి. ఇది మనకు అంచు కూడా బాగుందండి. ఇంతకుముందు చూసిన చీరేనండి ఇది, కానీ కలర్ వేరే అండి. ఇది చూడండి, ఇది చిన్న బుట్టాలండి. పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయండి, అంటే మరీ పెద్దవాళ్ళకి కాకుండా.
ఏమేమి టైప్స్
చూడండి, చిన్న బుట్టాలు అంచులేనండి.
మరి చేత్తో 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 క్రియేట్ చేయాలి, చేత్తో చేయాలి. ఏ చేతితో చేతితో
గ్రీన్ అండి, సేమ్ అండి, అదే చీర అండి, అదే డిజైన్.
స్టోరీ టైప్
చూడండి, చిన్న బుట్టలండి.
అది హ్యాండ్ మేడ్.
ఈ చీరలన్నీ బాగున్నాయండి. ఇది
హ్యాండ్తో కాకుండా ఇంకెలా చేస్తారు?
చూడండి,
మిషన్తో చేస్తారు.
ఏంటంటే ఇలా
చందేరి కాటన్లో 1050 రూపాయలకి చాలా సూపర్గా ఉందండి చీర. మీరు చూడండి, ఈ చీరలో బ్లౌజ్ అయితే ఉండదండి చీరకి. మనకి ఎప్పట్లాగే మనకు హైదరాబాద్ కానీ, విజయవాడ కానీ, వైజాగ్ కానీ మీకు 2 రోజులు పడుతుందండి.
ఎలా తయారు చేస్తారు?
మిగిలిన టౌన్స్కి మాత్రం కొద్ది లేటుగా అవుతుందండి, ఎందుకంటే 4 రోజులు 3 రోజులు పట్టచ్చండి. అదే ఇండియన్ పోస్ట్ ద్వారా అయితే మీకు అయితే 5 రోజులు ఖచ్చితంగా పడుతుందండి.
కానీ ఇప్పుడు ఏం కావాలి?
ఇది పింక్ అండి. ఇది ఇప్పుడు చూపించింది 4 చీరల సెట్ అండి. ఇది చూడండి,
అంటే చేతితో
మీకు అంచు హైలైట్ అండి. ఈ చీరలన్నింటికి కూడా అంచు హైలైట్. 4 చీరలు ఉన్నాయండి. 4 చీరలు ఎన్నుకోండి, చాలా బాగున్నాయండి. పెట్టుబడులకి చాలా బాగుంటాయండి ఈ చీరలు.
తయారు చేసిన తీరు చేతితో చేసి
బ్లౌజ్ అంచు రంగు వేసుకోండి, చాలా బాగుంటాయండి.
చేతితో చేసి తయారీ తయారీ అనేది ఇంగ్లీష్లో రావాలి. జ్యువెలరీ మేడ్ అంటే లైక్ మేక్ కదా.
పింక్ అండి. ఇది డిజైన్ వేరే అండి. చూడండి, చిన్న చిన్న డిజైన్స్ అండి ఇవన్నీ కూడాను. అంచేమో సిమెంట్ కలర్ ఇచ్చాడండి మనకు అంచు, బార్డరు కింద లతలు ఇచ్చారండి. ఇది కూడా చిన్న ఫ్లవర్ అండి, ఫ్లవర్ టైప్లో ఇచ్చారండి, చాలా బాగుందండి ఇది. అలాగే మనకి పళ్ళు చూద్దామండి. పళ్ళు కూడా సిమెంట్ కలర్లో మంచి బాగుందండి. ఇది
ఎలా
పింక్ కలర్ అండి.
ఇది
ఇవన్నీ కూడా 1050 రూపాయలండి. ఇప్పుడు ఎపిసోడ్లో చూపించిన చీర ప్రతిదీ కూడా మనకి 1050 రూపాయలు, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. గ్రీన్ చీర అండి, ఇప్పుడు చూసిన మోడలేనండి ఇది. కాకపోతే అది పింక్ అండి, ఇదేమో గ్రీన్ అండి. గోహార్ పచ్చ అంటారండి దీన్ని. చూడండి, గోహార్ పచ్చ సిమెంట్ కలర్ అండి. ఈ చీరలు అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. మనం పళ్ళు చూద్దామండి. పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. సేమ్ అండి, ఇందాక డిజైన్ వచ్చిందండి,
కాస్ట్ రాయాలి.
ఇంతకుముందు చూపించిన డిజైన్ అండి ఇది.
అది కాక
నేను వీడియోలు సరిగ్గా క్వాలిటీ రావట్లేదండి, దాని గురించి నేను చీరలు పెట్టడం తగ్గించానండి. మళ్ళీ చూస్తానండి, వీడియో బాగా వచ్చినప్పుడు మళ్ళీ పెడతానండి. చీరలు సరిగ్గా రావట్లేదండి వీడియో. ఇది బ్లూ చీర అండి. ఇది మనం ఇంతకు ముందు చూసిన డిజైన్ అండి. ఇది దీంట్లో బ్లూ కూడా వచ్చిందండి. చూడండి, బ్లూ అండి ఇది.
మళ్ళా
ఈ చీర డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇది
ఎవరెవరు
అంచు కూడా మనకి హైలైట్గా అనిపిస్తుందండి. ఇది
చూసుకుంటాడు అది అంతే. పక్కన
ఫ్యాన్సీ చందేరి కాటన్ అండి. ఇది ఒక దారం మనకి ఖచ్చితంగా కాటన్ ఉంటుందండి, ఒక దారం మాత్రం మిక్స్ అండి చందేరి. ఈ ఫ్యాన్సీ చీరలు అండి. ఈ చీరలన్నీ కూడా ఫ్యాన్సీ చందేరి చీరలు అండి. చూడండి, ఇది గోహర పచ్చ అండి. ఇది బుట్ట అండి చీర. డిజైన్ ఇలా ఉంటుందండి. ఇదండి డిజైన్. మనకి పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు చూపించిన చీరలన్నీ కూడా ఫ్యాన్సీలో మీకు చందేరి కాటన్ చీరలండి. చీర 1050 రూపాయలండి. ఈ చీరలు నచ్చితే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మేము ఉందా లేదని చెప్తామండి. ఉందని చెప్తే కనుక ముందుగా మీరు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మేము కొరియర్ ద్వారా కానీ ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. ఈ చీరలన్నీ నచ్చాయి అనుకుంటున్నామండి. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.